ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనం ప్రతిరోజు చెప్పుకునే భగవద్గీత నిన్నటితో మొదటి అధ్యాయం పూర్తి అయింది కదా. ఈరోజు రెండవ అధ్యాయం చెప్పుకుందాము. రెండవది సాంఖ్యయోగము. సంఖ్యతో కూడినది సాంఖ్యము. సమ్యక్ ఖయాహ అంటే సమగ్రమైన జ్ఞానం అని అర్థం. మరి జ్ఞానం వలన నిశ్చయింపబడే ఆత్మతత్వానికే సాంఖ్యమని పేరు. సంఖ్యకు సంబంధించినది కావటం వల్ల కూడా దీనిని సాంఖ్యయోగం అని పేరు. సాంఖ్యయోగం అంటే 25 తత్వముల ఎరుక, అంటే 25 తత్వములు తెలిసి ఉన్నది సాంఖ్యయోగం అని చెప్పుకోవాలి. మరి ఆత్మజ్ఞాన విచారణ అందు ప్రకృతిలోని 24 తత్వములు అను సంఖ్యను శోధించి అవి పంచభూతాత్మకములని అనాత్మక రూపములని వాటిని త్యజించి వాటికి సాక్షిగా ఉన్న 25వ తత్వమైన పరమాత్మను గ్రహించటయే ఈ సాంఖ్యయోగము. కపిల మహర్షి సాంఖ్యయోగమునకు ప్రప్రథమ శాస్త్రకారుడు. మరి కపిల మహర్షి భగవంతుని అవతార స్వరూపముగా శ్రీమద్భాగవతమున చెప్పబడినది. ఆత్మ సంబంధమైన విషయములు, జ్ఞాన సంబంధమైన విషయములు మరి ఇతర అధ్యాయముల కంటే కూడా ఈ అధ్యాయమున విస్తృతముగా సమగ్రంగా వివరించబడినది. ప్రకృతిలో 24 తత్వాల సమిష్టి ఈ దేహేంద్రియ సమూహముతో ఆత్మస్వరూపమును గ్రహించుటయే ఈ సాంఖ్యయోగము యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఆత్మజ్ఞానము కలిగినచో ఆత్మ అవినాశి అని, స్వప్రాకాశమని, అమృతమని, దేహము నశించునని, ఆత్మ నశించదనే సత్యము మనకు బోధపడును. అంతటా నిర్భయత్వము కలుగును, మరణ భయము నశించును. మరి అదే ఈ సాంఖ్యయోగము. మరి అర్థమైంది కదండి అసలు సాంఖ్యయోగము అంటే ఏమిటి అనేది. ఇప్పుడు శ్లోకాలు చెప్పుకుందాము. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు చెప్తున్నాడు ఏమని అంటే, మరి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునును గావించిన ఈ దివ్య ప్రబోధమును సంజయుడు వివరించుచు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధముగా జాలి ఆవహించగా కన్నీరు కారుస్తూ దుర్భర శోక నివృత్తికై భగవానుని శరణుజొచ్చి విషాదవదనుడై అజ్ఞాన స్థితి యందు అర్జునుడు చూచి మాయాతీతుడు, అనుష్ఠాన వేదాంతి, ధర్మాద్వైతమూర్తి, కర్మయోగి, లీలామానుష వేషధారి అగు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని శోకమోహమును శాశ్వతముగా పారద్రోలుటకు ఆత్మజ్ఞానం తప్ప మరొక ఉపాయం ఏదీ లేదని గుర్తించి అర్జునిని ఆత్మజ్ఞాన మార్గంలో ప్రవేశపెడుతూ గీతాబోధన ప్రారంభించుచున్నాడు అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. మరి ఏంటంటే అర్జునుడు, మనం అర్జున విషాద యోగంలో చెప్పుకున్నాం కదా, తన వారైన అందరినీ, తన బంధువులని అందరినీ చూచి తను వాళ్ళ బంధువులందరూ ప్రాణత్యాగం చేసినచో తనకి లభించిన ఆ రాజ్యము అన్నీ కూడా ఎవరితో అనుభవించాలి అని, అలాగే తన అన్ని వంశాల వాళ్ళు కూడా మరణించిన ఆ వంశ ఆచారములు ఆ పిల్లలకు ఎవరు చెప్పకపోవటం వలన వంశాలు భ్రష్టుపడతాయి అని చెప్పి ఇలా తను అర్జునుడు బాగా విషాదములో మునిగిపోయాడు అని, అలాగే ఆ విషాదముతో ఆ అర్జునునికి జాలి కలిగి తను యుద్ధము చేయకపోనని, ఆ యుద్ధము చేయనప్పుడు దుర్యోధనుడు తనని చంపినా పర్వాలేదని చెప్పి మనం ముందు అర్జున విషాద యోగంలో తెలుసుకున్నాము. మరి ధర్మ సంస్థాపన కోసం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల్లో కలిగిన ఆ విషాదాన్ని, జాలిని పారద్రోలటానికి ఆత్మజ్ఞాన మార్గంలో ప్రవేశపెడుతూ గీతాబోధన ప్రారంభించాడు అని చెప్పి సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పుతూ ఉన్నాడు. ఇంకా భగవానువాచ కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం ఆనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. భగవాను ఉవాచ, భగవానుడు అంటే సంపూర్ణ ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, లక్ష్మి, వైరాగ్యము, మోక్షము, ఈ ఆరింటిని కూడా భగమని పేరనమాట.
ఈ ఆరు సంపూర్ణముగా నిత్యము కలిగి ఉండి ఉత్పత్తి, ప్రళయము, ప్రాణుల పుట్టుక, చావులు, విద్య, అవిద్య అనే ఆరు తెలిసినవాడు భగవానుడు అని అనబడతాడు. ఇవి అన్నీ కూడా సంపూర్ణముగా వాసుదేవుని అందున వాసుదేవుని భగవానుడు అందరు. మరి భగవానుడు చెప్పుచున్నాడు ఏంటి అంటే, యుద్ధరంగం సిద్ధమై ఎదురెదురుగా నిలచిన ఈ ఇరు సేనల మధ్య శంఖములు ఊది బాణములెక్కుపెట్టి విడచుకొనబోయే ఈ సంకట పరిస్థితులలో ఈ క్షుద్ర దుఃఖం ఎక్కడి నుండి దాపురించినదయ్యా నీకు అని చెప్పి భగవానుడు అడుగుతున్నాడు. హే అర్జున, యుద్ధ ప్రస్తావన లేకముందు ఉండవలసినది ఈ ఆలోచన, ఇప్పుడు కాదు. అయినా నీ వంటి వానికి కలుగవలసినది కాదు ఈ శోకము. పిరికి వారికి బుద్ధిహీనులకు కలుగదగినది ఈ శోకము. మరి ముందు వెనుకలు ఆలోచించి పని చేయువానిని ఆర్యుడు అందురు. అది లేనివాడు అనార్యుడు కదా, గౌరవించదగినవాడు అన్నమాట. నీ దుఃఖము చూచి అనార్యులే సంతోషింతురు గాని ఆర్యులు నొచ్చుకొందురు సుమా. యుద్ధము వల్ల నరకము మానితే స్వర్గము అనుకొనుచున్నావు గాని ఈ దుఃఖము వల్ల యుద్ధము మానితే నీకు కలిగెడిది స్వర్గ విరుద్ధమైన ఘోర నరకమే. హింస మానితే నిన్ను కీర్తించదరనుకొనుచున్నావు కానీ ఈ దుఃఖము వల్ల యుద్ధము మానితే నీకు చెరగని అపకీర్తియే గతి అని చెప్పి భగవానుడు అర్జునుడితో చెప్తున్నాడు. మరి అంతే కదండి, మనం ఒక పని చేయదలచినప్పుడు ఆ పని చేయటానికి సంసిద్ధం కాకముందే మనం మంచి చెడు అన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఒకసారి ఆ పని చేయాలి అని చెప్పి మనం తలపెట్టిన తర్వాత అంతా సిద్ధం చేసుకున్న తర్వాత అప్పుడు మనం వెనుదిరిగి శోకముతో కానీ మనం ఆలోచించి కానీ మరి వెనుదిరిగాము అంటే అక్కడ గౌరవం అనేది ఉండదనమాట. అలాగే ఇక్కడ భగవానుడు అర్జునుడితో చెప్తున్నాడు, యుద్ధము ప్రస్తావన రాకముందు ఆలోచించాల్సిన విషయం నువ్వు ఇప్పుడు ఆలోచిస్తున్నావు, అసలు నీకు ఈ దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి అడిగాడు. మరి యుద్ధం అంటే మనం ఇప్పుడు మనం ఆ పని చేయకుండా వెళ్ళిపోయాము అంటే కీర్తించరు, మరి అక్కడ నిన్ను అగౌరవపరుస్తారు, అది కీర్తి కాదు, నీకు ఘోర నరకము దక్కుతుంది అని చెప్పి, అలాగే అపకీర్తియే నీకు వస్తుందని చెప్పి భగవానుడు అర్జునుడితో చెప్పాడు.
మరి తెలుసుకున్నాం కదండి సాంఖ్యయోగంలోని ఒక 2 శ్లోకాలను. మరి ఇంకా ఏం జరిగింది అనేది రేపటి వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పుడు సాంఖ్యయోగంలోని 1వ శ్లోకం నుంచి 20 శ్లోకాల వరకు కూడా ఒక్కసారి పారాయణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమహిమపీహ లోకే. హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిరప్రదిగ్ధాన్. న చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః. యానేవ హత్వా న జిజీవిషామः ते एव స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాः. కార్పణ్యదోషోపహత స్వభావः పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాः. యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. నహి పశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశः పరంతప నయోత్స్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. తమువాచ హృషీకేశः ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్मध्ये విషీదంతమిదం వచః.
భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. నత్వేహ వాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. దేహినోऽస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతరప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణసుఖదుఃఖదాః ఆగమాపాయునో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోऽन्तః త్వనయోస్తత్త్వదర్శిభిः. అవినాశి తు తద్విద్ధి येन సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తాः శరీరిణः అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతम् ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వాహన భూయః. అజో నిత్యః శాశ్వతోऽయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.